Hello,
ఎవరండి?
ACTOR Raju గారేనా?
అవును, చెప్పండి.
ఏం లేదు సార్, మీ యూట్యూబ్లో మీ ఇంటర్వ్యూ చూసా సార్. అయితే పాస్టర్ గారిని కాదులే కానీ నేను విశ్వాసనండి. హలో,
చెప్పండి సార్, పర్వాలేదు, చెప్పండి చెప్పండి.
అయితే మీతో ఆర్గ్యుమెంట్ చేయడానికి నాకు జ్ఞానం లేదు కానీ ఒక చిన్న హెల్ప్ కోసం కాల్ చేశాను సార్ నేను. నేను మీరు ఫారినర్స్ నుంచి బాగా ఫండ్స్ వచ్చి అన్నారు కదా మీకు. అయితే నేను చిన్నప్పటి నుంచి ఇప్పుడు పార్టీ ఎన్ని నలభై సంవత్సరాలు సార్ నా ప్రజెంట్, హ్యాండిక్యాప్డ్ సార్ నేను. చాలా మీటింగ్లు వెళ్ళా, ఫారినర్స్ని కలిసి ఎవరు హెల్ప్ చేయలేదు సార్ నాకు. మీ ద్వారా ఏమన్నా మీకు తెలిసిన ఎవరైనా ఉంటే ఏమన్నా హెల్ప్ చేస్తారేమో అని. అర్థమైంది సార్ నా ప్రాబ్లం.
అర్థమైంది అర్థమైంది.
హ్యాండిక్యాప్డ్ సార్ నేను. అయితే ఒక కాలు పనిచేయదు.
అయ్యో,
మేము బీసీడి బీసీడీ నుంచి క్రిస్టియన్లో కన్వర్ట్ అయ్యాం. చిన్నప్పటి నుంచి దేవుడు చిన్నప్పటి నుంచి దేవుడిని నమ్ముకున్నాం సార్, టెన్ ఇయర్స్ అప్పటి నుంచి.
ఏమండి పదాన్ని మానేయండి సార్ దయచేసి.
సార్,
దేవుణ్ణి నమ్ముకోవడం అనే పదం వాడకండి, ఎందుకంటే అందరూ దేవుడే.
అవును సార్. Okay sir.
ఇదంతా కన్వర్షన్, ఇదంతా కూడా బూటకం అండి. ఇదంతా కూడా ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తా వినండి
సార్.
ఎక్కడైనా పాస్టర్ బాగుపడ్డది, పాస్టర్ కారు కొన్నది, పాస్టర్ బిల్డింగ్ అనుకున్నది అవి ఉన్నాయి. కానీ విశ్వాసం బాగుపడి కార్లు కొనుక్కొని బాగుపడ్డది ఎవరో ఎక్కడ ఏ చర్చలో చూసారా మీరు?
లేదు సార్, నేను కాకినాడ ట్రైనింగ్ అయ్యా సార్. కేజీ కుమార్ గారు అని బైబిల్ ట్రైనింగ్ అయ్యా సార్. ఆయనకి ఎనిమిది వందల కోట్లు ఉందండి సార్. ఆయనకి ఎనిమిది వందల కోట్లు ఉందంట ఆస్తి ఆయనకి. ఎప్పుడూ ఒక రూపాయి ఎప్పుడూ ఒక రూపాయి కూడా సాయం చేయలేం మాకు. Kakinada sir, picture Christ K G Kumar అయ్యగారి పేరు కేజీ కుమార్ గారు, తూర తూరంగి, కాకినాడ తూరంగి సార్.
కేజీ కుమార్,
ఆయన ఎవరికి హెల్ప్ చేయరు సార్. ఎనిమిది ఎనిమిది వందల కోట్లు ఉందంట ఆయన ఆస్తి.
మీకు
మళ్ళీ మళ్ళీ విజయవాడ ట్రైనింగ్ అయ్యా సార్, విజయవాడ కేజీబీ చంద్రపాల్ గారు అని. ఎక్కడంటే Nidamanuru over bypass over bridge sir, అక్కడ కూడా ట్రైనింగ్ అయ్యా త్రీ మంత్స్ అక్కడ. కాకినాడ త్రీ ఇయర్స్ ట్రైనింగ్ అయ్యా సార్ నేను. ఆయన వాళ్ళ నుంచి ఇంతవరకు ఎవరు హెల్ప్ చేయట్లేదు సార్. అంటే నా నమ్మకం చెప్తున్నా సార్, మీరు ఏమైనా అనుకోండి, దేవుడు అనేది యథార్థం సార్, మనుషులే ఫ్రాడ్ సార్.
God is great sir. దేవుడు అనేది యథార్థం, పాస్టర్ అనేది నిజం కాదు. ఎలాగంటే నిజంగా యేసుప్రభు ప్రేమ ప్రేమ చూపించమన్నాడు యేసుప్రభు. ఆ ప్రేమని కింద పాస్టర్ చూపిస్తే చర్చిలు హౌస్ఫుల్ అని బోర్డు పెట్టాలి. ఒక ట్వంటీ ఇయర్స్ క్రితం సినిమా థియేటర్ పెట్టుకోండి సార్ హౌస్ఫుల్ బోర్డు అని. ప్రజెంట్ ఇప్పుడు అయిపోయింది సినిమా ఫీల్డ్. అలాగా యేసుప్రభు చెప్పిన ప్రేమ కింద పాస్టర్ చూపిస్తే ప్రతి చర్చికి హౌస్ఫుల్ బోర్డు అని పెడతారు ఖాళీ లేదు బయట.
ఓకే, ఇప్పుడు యేసు ప్రేమలో ఏమన్నా ప్రేమ చూపించారా? ఈ ప్రేమ ఉందని మీరు భావిస్తున్నారా యేసు ప్రభుల వారిలో కానీ యెహోవా వారిలో కానీ?
దేవుళ్ళు ప్రేమ, దేవుడు అనేది మనకి దేవుడిని ఎవరు సార్ ఒక్క మాట.
ఎక్కడ ప్రేమ ఏమండి ఒకటి విషయం వినండి. ప్రేమ అన్నారు, ప్రేమ అనడానికి నిదర్శనం ఏంటి? యేసు ప్రభు వారు మిమ్మల్ని ప్రేమించాడు అనడానికి నిదర్శనం ఏంటి? ఏ వచనం ద్వారా నిన్ను ప్రేమించాడు అనేది ఒకసారి చెప్పండి నాకు. అండ్ మీరు మీరు పరలోకం వెళ్తారని మీరు అనుకుంటున్నారా?
విష్ణు అంటే
ఇప్పుడు ఈ ధనం, ఇప్పుడు యేసు మాట చెప్తాడు, ప్రభువా ప్రభువా అను పలికివాడు ప్రతివాడు పరలోకం చేరడు కానీ నా తండ్రి చిత్తాన్ని
చెప్పండి సార్. తండ్రి చిత్త ప్రకారం చేయవాడే పరలోకంలో ప్రవేశించింది.
పరలోకం చేస్తాడు అంటాడు. ఇప్పుడు మరి యేసు వారి తండ్రి ఎవరు?
అవును అవును
ఇప్పుడు ఇంకొక అతను వచ్చి నేను పరలోకం పోవాలంటే ఏమంటే, నువ్వు నీకున్న ధనం మొత్తం అమ్మి పేదలకు పంచు, అప్పుడే ధనవంతుడు, అప్పుడే పరలోకం పోతావు. సూది బెత్తంలో ఒంటె దూడ సులభం కానీ ధనవంతుడు పరలోకం చేరడానికి కూడా ఉంది.
అవును సార్. దేవురాజ్యంలో ప్రవేశించలేదు సార్.
ఇప్పుడు ఇప్పుడు ధనం అంటే ఎంతైతే ధనవంతుడని నేను కొలమానం ఉందా?
లేదు సార్, అదేం లేదు.
ఒక రూపాయి ఉన్నా కూడా ధనమే కదా.
అంటే మీ ద్వారా చేసేంత జ్ఞానం అది లేదు కానీ
లేదు లేదు, నేను చెప్పేది వినండి.
మీరు మీరు పాస్టర్ గారు చేశారు కదా.
ఇప్పుడు నేను చెప్పేది వినండి. ఇప్పుడు నమ్మకం వేరు, మూఢనమ్మకం వేరు.
చెప్పండి సార్.
మూఢనమ్మకంలోకి వెళ్ళి అదే సత్యం అని భ్రమ భ్రమించి అందరినీ భ్రమింపజేయటం అనేది తప్పు. ఇప్పుడు జరుగుతుంది అదే. ఇప్పుడు ఎనిమిది వందల కోట్లు ఉన్నటువంటి పాస్టర్ మీకు ఎనిమిది రూపాయలు కూడా సాయం చేయడు.
Yes sir. అవును సార్.
మరి అదే పాస్టర్ దశం భాగాలు డబ్బు తింటాడు, మీరు మీరు డబ్బులు ఇవ్వకపోతే నాశనం అయిపోతారంటారు.
అమెరికా నుంచి ఫండ్స్ వస్తాయి సార్ వాళ్ళకి.
వస్తాయండి, ప్రతి ఒక్కరికి వస్తాయి. ఏ ఊరు మీది?
అంటే మాది ఎన్టీఆర్ డిస్టిక్, మీకు తిరువూరు కాన్స్టిట్యున్సీ సార్, తిరువూరు నియోజకవర్గం. తిరువూరికి నూజివీడికి మధ్యలో ఉంటుంది మా ఊరు, ఇసునపేట అని.
సరే కానీ ఇప్పుడు మరి స్వస్థత వరాలు ప్రార్థనలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి మీరు ప్రార్థన చేసుకోపోయారు.
స్వస్థ అప్పుడు కాలంలో జరిగింది సార్, అదంతా పెద్ద టాపిక్ సార్. విశ్వాసం ద్వారా నమ్మాలి సార్ ప్రజెంట్.
కాదు కాదు, కలవరు సతీష్ కస్తీపులు అమ్ముకుంటున్నాడు కదా, అమ్మతేజ అనే పాస్టర్ కూడా స్వస్థత చేస్తున్నాడు కదా. ఇవన్నీ ఫేక్ అండి,
ఇవన్నీ అవి ఫ్రాడ్ సార్ అవన్నీ.
అన్నీ ఫేకే. ఈ కల్వరి సతీష్ కూడా ఫేకు, వీళ్ళందరూ ఫేక్ అన్నమాట. అంటే వీళ్ళు జనాల అజ్ఞానాన్ని క్యాచ్ చేసుకొని వీళ్ళు ధనవంతులు అవడానికి తప్ప బైబిల్ ఇంకా దేనికి ఉపయోగపడదు.
అవును సార్.
పాస్టర్ల ఉన్నతికి తప్ప ఇంకో దానికి బైబిల్ ఉపయోగపడదు. మీకు కావాలంటే చెక్ చేసుకోండి. అండ్
సార్ నాకు present forty years forty eight years sir present.
సరే, ఎంత ఉన్నా కానీ ఇప్పుడు మీరు వికలాంగులుగా పుట్టడానికి కారణం ఎవరైనా మీరు భావిస్తున్నారు?
ఇక ఎంత టాపిక్ సార్ అదంతా.
అండ్ ఇంకొకటి, మీరేం పాపం చేశారని మిమ్మల్ని వికలాంగులుగా మీ దేవుడు అనుకున్న దేవుడు పుట్టిస్తాడు?
అంటే పాప పాపం చేయడం వల్ల పుట్టరు సార్. ఇప్పుడు కొన్ని కొన్ని జబ్బులు వస్తాయి, జ్వరం తగిలిద్ది, అది ఎవరైనా తగిలిందంటే ఏం చెప్తుంది సార్ అది?
సార్ సార్ వినండి వినండి వినండి. ఇప్పుడు ఏదైనా పాపం పాపం అంటారు కదా, మీరేం పాపం చేశారు? పాపం ఏం చేయలేదు కదా.
నాకు పోలియో సార్, నాకు పోలియో వచ్చింది, ఒక వైరస్, అదొక వైరస్ సార్ అది.
ఇప్పుడు సార్ నేను చెప్తానండి, ఏదైనా మనిషికి జబ్బు వస్తుంది, ఏ మతంలో అయినా కానీ జబ్బు వస్తుంది, వైద్యం చేయించుకుంటే తగ్గుద్ది. ఈ పాస్టర్లు ఏం చేస్తారంటే వైద్యం చేయించుకోనికుండా ప్రజల్ని నాశనం చేస్తున్నారు.
మేము అలా చెప్తాం సార్, చర్చ క్రైస్తవులం అలా చెప్పరు మా అయ్యగారులు.
కానీ నేనేం చెప్తానంటే, మనిషి పరలోకం వెళ్తాడనేది పెద్ద అబద్ధం. మీరు ఏ మీరు ఏ పాస్టర్ అయినా నేను మాట్లాడడానికి రెడీ ఉన్నా. అది ఎనిమిది వందల
అమ్మో నాకు అంత జ్ఞానం లేదు సార్, మీతో ఆర్గ్యూ అంత జ్ఞానం నాకు లేదు, నేను విశ్వాసం ప్రజెంట్.
లేదు లేదు. అండ్ ఇంకొకటి, మీరు మీకు ఒక మంచి సలహా ఏంటంటే, మీరు గవర్నమెంట్కి అప్లికేషన్ పెట్టుకొని ఇట్లా నేను హ్యాండిక్యాప్ట్ అని చెప్పేసి దాని ద్వారా మీరు ఏమన్నా ఫాలోఅప్ చేయండి. అవి ఏ పాస్టర్ కూడా సహాయం చేయడు, మిమ్మల్ని చూపించి వాళ్ళు డబ్బులు దొబ్బుతారు తప్ప.
పెన్షన్ వస్తుంది సార్, ఆరు వేలు వస్తుంది నెలకి.
పెన్షన్ వస్తుంది కదా,
ఆరు వేలు వస్తాయి సార్ నెలకి.
మీరు పాస్టర్ల దగ్గరికి వెళ్తే మిమ్మల్ని చూపించి ఆ పాస్టర్లు డబ్బులు దొబ్బుతారు, మీకు ఇవ్వరు వాళ్ళు.
అంటే మనకి డెంటల్ ఇంప్లిమెంటేషన్ చేయించుకోవాలి సార్, డెంటల్లో ఊడిపోయింది సార్ పళ్ళు.
ఏదైనా కానీ
గవర్నమెంట్ అంటే అన్నీ చేయదు కదా సార్ అది. నా అంటే నేను మీ నుంచి కోరుకుంది ఏంటంటే, నిజం అవ్వచ్చు అవ్వచ్చు, నా ఐడియా ఏంటంటే మీకు ఫారినర్స్ అంత తెలుసు అన్నారు కదా.
అవునవును, ఇప్పుడు లేదండి, అంత బంద్ అయిపోయింది, అందరికి ఇచ్చేసాను నేను. ఎవ్వరికి కూడా ఒకరు అసలు నేనే ఇప్పుడు ఆర్థికంగా వెనకబడిపోయాను. ఎందుకంటే నేను ఏదైతే తీసుకున్నానో అవన్నీ కూడా వెనక్కి ఇచ్చేసాను. నేను ఇప్పుడు సామాన్యుడిలాగా బతుకుతున్నాను నేను కూడా.
వాళ్ళ ద్వారా మాకు ఎంత పని అవుతుంది అంటారా?
ఇప్పుడు ఆ లింక్స్ కూడా ఏమి లేవు మనకి.
అంటే మాకు ధనవంతుల వలన ఆశ లేదు, కనీస అవసరాల కోసమే పోరాటం.
సరే సరే, తప్పేం లేదు. అండ్ ఇంకొకటి, మీరు ఈ అంధవిశ్వాసంలో పడి ఇబ్బంది పడకండి. శుభ్రంగా మీరు కావాలంటే స్వధర్మంలోకి వచ్చే ప్రయత్నం చేసుకోండి.
ఓకేనా? మీ క్యాస్ట్ ఏదైనా కానీ ఇబ్బంది
ఓకే సార్. క్యాస్ట్ ఉంది సార్, అంటే ముత్రాసి అని బీసీడీ అంటారు మీరు.
ఏదో ఒకటి లేదండి, ఇబ్బంది ఏం లేదు. ఏ క్యాస్ట్ అయినా మంచిదే. ఏ క్యాస్ట్ ఇంకో క్యాస్ట్కి తక్కువ కాదు, ఏ క్యాస్ట్ ఇంకో క్యాస్ట్కి ఎక్కువ కాదు.
మనుషులందరూ ఒకటే సార్.
అందరూ మనిషి అనేవాడే సమానం.
అవును సార్, అవును సార్,
వాడికి ఉన్నటువంటి జ్ఞానం, చదువు అదే ఆయన ఉన్నతంగా పెట్టుద్ది తప్ప కులం కాదు.
అవును.
ఈ విషయాన్ని గమనించండి. సరే, ఇంకొకటి, ఈ సరే ఇప్పుడు మీరు ఈ పాస్టర్ ఎవరు, ఎనిమిది వందల కోట్లు ఎవరు అతను?
చెప్పండి సార్. కేజీ కుమార్ సార్ ఆయన పేరు, కాకినాడ.
ఇంకా ఎవరున్నారు?
చాలామంది ఉన్నారు సార్. ఇంకా
ఎవరున్నారు?
మన అందరూ ఈ మధ్య కాంటాక్ట్లో లేవు. మేము ప్రార్థన మన ప్రజెంట్ మేము చిన్నయ్య గారు ఒక పేదయ్య గారు ఉన్నారు, ఆయన మేము ప్రార్థన చేసుకుంటున్నాం ప్రజెంట్. ఇక పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు కాంటాక్ట్లో లేరు ఇంకా.
ఈ అయ్యగారులందరూ కూడా మిమ్మల్ని ఆర్థికపురంలా మీ ఆస్తి ఆ డబ్బు హరించడమే తప్ప మీ ఉపయోగ మీకు ఉపయోగపడే అయ్యగారు ఒక్కడుండడు.
అవును సార్.
మీరు ఎప్పుడైనా సరే మీ దగ్గర దశమ భాగాలు తీసుకుంటారు కానీ మీకు ఎప్పుడైనా కష్టాలు వస్తే ఒక రూపాయి ఇవ్వడు పాస్టర్ అనేవాడు.
ఎవరు సార్?
కాబట్టి ఈ విషయాన్ని గమనించి పాస్టర్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. మీ డబ్బు మీరే ఖర్చు పెట్టుకోండి.
మనకి ఒకరికి ఇచ్చేంత లేదు సార్ మనకి.
మీదని కాదు, ఎవరైనా కానీ. సరే, ఇప్పుడు సరే నువ్వు విశ్వాసంలో ఉన్నావు కాబట్టి అది మనం ఏం చెప్పినా కూడా నీకు తలకెక్కదు. నీకు ఇంకొక ఒకే ఒక ప్రశ్న అడుగుతా. మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయినట్టు ఒక వచనం ఏ పాస్టర్ అయినా చూపించమనండి.
అడగండి సార్.
మళ్ళీ నేను మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయినట్టు ఒక వచనం చూపించమనండి ఏ పాస్టర్ అయినా కానీ.
అంటే అవి ఇక మీరు డిబేట్ పెద్ద పెద్ద అయ్యారు, మేమంటే ఇక ప్రజలు విశ్వాసంలాగా జీవిస్తున్నాం సార్ మేము.
లేదండి, అదంతా పెద్ద లేదు చిన్న లేదు, కానీ ఆడ మ్యాటర్ లేదు.
రెండు నిమిషాలు.
పెద్ద చిన్న లేదు కానీ
మేము ఆర్గ్యూ చేయడానికి కాదుగా, నేను నేను ఆర్గ్యూ చేయడానికి మీకు కాల్ చేయలేదు, నా ప్రాబ్లం చెప్తా కాల్ చేశాను సార్ నేను.
సరే, తప్పులేదు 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 ఓకేనా?
ఓకే సార్, చెప్పండి సార్, మీరు అన్న మాకు ఉపయోగపడే విషయాలు చెప్తుంటాం, మాకు ఇబ్బంది ఏం లేదు.
ఉపయోగపడేదంటే అసలు బైబిల్లో చాలా వరకు ఉపయోగపడే, మనిషికి ఉపయోగపడే అంటూ బైబిల్లో ఏవి ఉండవండి. పాస్టర్లకు ఉపయోగపడే తప్ప మనిషికి, మామూలు మనిషికి కూడా ఉపయోగపడే ఏమి ఉండదు. అది కూడా పా పాస్టర్లు కూడా తిమ్మిని మమ్మిని చేసి దాన్ని ఇబ్బంది చేసి చేస్తున్నారు తప్ప ఇంకోటి కాదు.
అంటే నా విశ్వాసం ఏంటంటే దేవుడు అనేది రియల్ సార్, దేవుడు అనేది నిజం సార్.
అవును, నిజమంటే నిజం కా ఇప్పుడు ఏ విధంగా నువ్వు యేసువారు దేవుడని నిజం అంటున్నావు, తప్పలేదు.
అంతే.
ఏ విధంగా నిజమని నువ్వు నిరూపించవాలి, నువ్వు నిరూపించగలవని నేను క్వశ్చన్ వేస్తే దానికి నీ సమాధానం ఉందా?
అంటే ఇప్పుడు నా విశ్వాసం ఉందా కదా సార్ నేను
ఓకే, అది నీ విశ్వాసం అంటే ఓకే అండి, దానికి ఎవడేం చేయలేడు. ఇప్పుడు నీ ఇష్టం వచ్చింది మొక్కుకోవచ్చు.
నా విశ్వాసం నేను అంత జ్ఞానవంతుని కాదు, నీకు క్వశ్చన్ చెప్తాయి కదా నీకు
సరే, ఓకే, రైట్.
ఆగ్రీ చేయటానికి.
ఏం ఉండదు అది, అంత బేస్లెస్ అంతే. ఓకే ఓకే, ఏమన్నా ఉంటే మీరు మీరు ఏదైతే చర్చికి వెళ్తున్నారో పాస్టర్ని సహాయం అడగండి.
పాస్టర్ చేయరు సార్ వాళ్ళు.
ఈ
పాస్టర్ కాదు సార్, అమెరికా వాళ్ళు కూడా కలిసి సార్ చాలాసార్లు.
పాస్టర్లు చేయరు.
అంటే ఈ మనకి అమెరికా వాళ్ళు ఈ పెడతారు కదా, ఏమంటారు, కోటాలు పెడతారు కదా సమ్మర్లో, సమ్మర్లో కాదు చలికాలం పెడతారు, జనవరి డిసెంబర్ ఆ టైంలో వస్తారు అమెరికా వాళ్ళు. ఆ టైంలో అమెరికా వాళ్ళు కూడా అసలు ఒక్క డాలర్ కూడా హెల్ప్ చేయరు అమెరికా వాళ్ళు. ఇప్పుడు చాలా మంది కలిసారు సార్ మీటింగ్లో. అయితే లా లాస్ట్ ఇయర్ సత్తుపల్లిలో ఒక అయ్యగారు మీటింగ్ పెడుతున్నారు ఇలాగే. మీటింగ్ పెడుతుంటే అంటే అప్పుడు ఆ టెన్ ఇయర్స్ నుంచి పరిచయం అయ్యగారు, పరిచయం వల్ల మనం ఏం అడగలేం కదా.
ఎవ్వరు ఇవ్వలేండి, ఏ అయ్యగారైనా కానీ వాళ్ళ పొట్ట నింపుకోవడం తప్ప మేము మీకు ఉపయోగపడే అయ్యగారు ఒకళ్ళు లేడు లేండి.
సార్ సార్ ఒక మాట సార్, ఒక మాట సార్, ఒక్క మాట సార్, ఒక మాట సార్, నేను అడిగాను సార్ అప్పుడు. ఏమని అడిగానంటే, నేను మీకు చాలా కాలం నుంచి పరిచయం, ఇంకా టెన్ ఇయర్స్ నుంచి అమెరికా సహోదరులు వస్తున్నారు కదా, నాకు డెంటల్ ఇంప్లాంటేషన్ చేయించుకోవాలి, వాళ్ళని హెల్పింగ్ కొద్దిగా వాళ్ళ ద్వారా ఏమైనా హెల్ప్ చేయండి అని అడిగాను సార్ నేను. అయితే సాధ్యం కాదన్నారు. సాధ్యం కాదంటే మీటింగ్లు కూడా పోవాలా, ఇంకా ఇంకా చికాకు పుట్టి ఇంకా మీటింగ్లు కూడా పోవాలా, ఇంకా టెన్ ఇయర్స్ వెళ్ళాం సార్. అంటే రోజు కాదు, నెలకి రెండు నెలలకి మూడు నెలలకి అప్పుడు మీటింగ్ వెళ్ళేవాళ్ళం, రోజు కాదు డైలీ కాదు సార్. మా థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ మాకు అది సత్తుపల్లి అని, మాదేమో ఆంధ్ర, వాళ్ళేమో తెలంగాణ సత్తుపల్లి.
ఏదైనా కానండి, ఈ పాస్టర్లు వాళ్ళ కడుపు నింపుకోవడం తప్ప ఎదురు ఎదుటి వాడి కడుపు చూడరు.
అంటే వాళ్ళ గురించి ఆలోచించి మనం బుర్రపాటు చేసుకునే కన్నా మనం మనం అభివృద్ధి చెందడం బెటర్ కదా సార్.
ఓకే ఓకే, అది ఆలోచించుకోండి, ఓకేనా? అదే అంతే, స్వతహాగా ఏమైనా ఉంటే దారి చూసుకోండి, వీలైతే నేను చెప్తాను.
మీ ద్వారా ఏమైనా చెప్తారా?
ఓకే. ఆహా, ఏమన్నా అవకాశం ఉంటే నేను చెప్తాను, మీరు ఏమైనా ప్రయత్నాలు చేసుకోండి.
ప్రయత్నం చేస్తాం సార్. మీ ఫోన్ చేయవచ్చు ఎప్పుడైనా?
లేదు, ఇప్పుడు నేనుంటే అవకాశం ఉంటే నేనే చేస్తాను, ఓకేనా?
మీకు మీకు గుర్తుంటారా అయితే?
ఏమండి?
గుర్తుంచుకుంటారు అయితే మీరు అంటున్నా.
వీలైతే ఎప్పుడైనా నేనే చెప్తాను, ఓకేనా?
అంటే మీరు బిజీగా ఉంటారుగా, మర్చిపోతారేమో అని.
ఏం పర్లేదు, ఒకవేళ వీలైతే నేనే చెప్తాను, మీకు ఏదైనా అవకాశం ఉంటే చెప్తా, నెంబర్ తీసుకొస్తాను, ఓకేనా?
చెప్ నెంబర్ నా పేరు రామకృష్ణ సార్.
సరే, మీ ఇష్టం. రామకృష్ణ, మీరు నిజంగా మీ పేరులోనే అంత మంచి దేవుళ్ళు ఉంటే ఇంకా నువ్వు వేరే దేవుణ్ణి నమ్ముకోవడం విచిత్రం.
అంటే నాకు గుర్తు చేసినప్పుడు నేను శివుని శివుని నమ్మేవాడిని సార్.
తప్పులేదు. ఇప్పుడు వీళ్ళ యొక్క మాయమాటలకి లొంగిపోయి నువ్వు బాప్తిజం తీసుకున్నావు. నువ్వు నిజం తెలుసుకుని మళ్ళీ గర్వాపీస్ అయ్యి నీ జీవనాన్ని నువ్వు సుఖంగా శాంతంగా గడపాలనేది నా ఆకాంక్ష.
అంటే ఒక విశ్వాసాన్ని మనం ఎంచుకున్నప్పుడు ఆ విశ్వాసం వెళ్ళిపోవాలని నా కోరిక సార్.
ఓకేనా? అది అది మీది నమ్మకం కాదండి, మూఢనమ్మకం. ఆ మూఢనమ్మకం నుంచి మీరు త్వరగా బయటపడండి, మీరు హ్యాపీగా ఉంటారు. మీ ఇష్టం అది. ఓకేనా?
అంటే మీ విశ్వాసం ఎలా ఉన్నా నా విశ్వాసం ఎలా ఉన్నా కొద్దిగా ఒకసారి మనిషికి అన్న అవకాశం ఉంటే హెల్ప్ చేస్తారని కాల్ చేశాను సార్ నేను.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం నేను అవన్నీ ఆపేసాను, చెప్పాను కదా, ఎవరి వాళ్ళకి ఇచ్చేసాను నేను అసలు ఎక్కడ.
అంటే నా కోరిక ఏమో ధనవంతులు అవ్వాలి, ధనవంతులు అవ్వాలి నాకు.
నాకు నాకు సా వినండి, నాకేమన్నా సాధ్యపడుతుంది అంటే మీ నెంబరు చేసుకున్నాను, భవిష్యత్తులో కాల్ చేస్తా.
అంటే నా ప్రాబ్లం చెప్తాను సార్, ఒక్క నిమిషం ఆగండి సార్. డెంటల్లో ఇంప్లాంటేషన్ చేయించుకోవాలి సార్.
సరే, ఏదైనా చేయించుకోండి మీరు.
ఇంకో ఇంకో ఇంకొక ఇంకొక విషయం సార్, ఇంకొక విషయం. మూడు చక్రాల స్కూటీ ఉంటుంది కదా, అది గవర్నమెంట్ ఏజ్ లిమిట్ పెట్టింది. అది గవర్నమెంట్ నుంచి మనకు ఛాన్స్ లేదు. బిలో ఫార్టీ ఫైవ్ అంటున్నారు సార్. అది ఆ స్కూటీ ఉంటే ఏమన్నా దాని మీద సమోసాలు అట్లాంటివి అమ్ముకోవచ్చు, చిన్న వ్యాపారం చేసుకోవచ్చు స్కూటీ ఉంటే మూడు చక్రాలది.
అవునవును, మీరు వాస్తవంగా పాపం చాలా బాధల్లో ఉన్నారు. నాకు ఏదన్నా సాధ్యపడుతుంది అంటే ఖచ్చితంగా మీకు సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తా. ఓకేనా?
ప్రార్థన చేస్తా సార్ మీ గురించి, ఇంకా అంతకన్నా ఏం చేయలేను ఇంకా.
నాకు నా గురించి ఏం ప్రార్థన చేయకు, ప్రార్థనలు ఫలించవు. ఓకేనా? నేను కూడా ప్రార్థన మానేశాను.
ఓకే సార్. సరే, మీ విశ్వాసం మీ మీ విశ్వాసం మీ సార్, నాకు ఇబ్బంది ఏం లేదు.
అలాంటి ఏం గడవలు తప్పు లేదండి. నేనైతే దాన్ని నేను వదిలేశాను,
నా విశ్వాసం
నేను వదిలేశాను.
మా అమ్మ
మీకు మీకు ఏదన్నా వీలైతే పెద్ద పాస్టర్లు ఎవరైనా ఉంటే నా నాతో మాట్లాడమనండి. ఒక గంట నిలబడితే వాళ్ళు ఒప్పుకుంటారు నేను. ఓకేనా?
ఇప్పుడు టైం వేస్ట్ సార్, ఎందుకు ఆర్గ్యూ చేసి వాదనలు పెట్టుకొని.
సరే, దాని గురించి వద్దు.
ఇప్పుడు మన ప్రాబ్లమ్స్తో సార్, మన ప్రాబ్లమ్స్తో మనమే పోరాడాలి చచ్చిపోతున్నాం sir.
Okay, right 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 okay right, ఓకేనా? మీరు సార్ ఇవన్నీ సార్ నేను నాకు వీలైతే నేను చేస్తాను.
వాళ్ళతో వాళ్ళతో ఆర్గ్యూ పెట్టుకొని మనం.
నీ విశ్వాసంతో నువ్వు ఏమన్నా చూసుకో.
ఓకే, thank you sir.
ఓకేనా?
అంటే పాస్టర్ గారితో అంటున్నారు కదా, నేను.